నంద్యాల అక్షయ తృతీయ శుభప్రదానికి సూచిక ఈరోజు లక్ష్మీదేవిని పూజ చేస్తారు. నేడు ఏదైనా శుభకార్యం చేస్తే శాశ్వతంగా మంచి జరుగుతుందని ప్రజల విశ్వాసం. సాధారణంగా అక్షయ తృతీయ అంటే బంగారు దుకాణాల్లో 15 రోజుల ముందు నుంచే రద్దీ ఉంటుంది. ఈ రోజు కాసు బంగారం కొంటే ఏడాది పొడవునా బంగారం కొనుగోలు చేస్తారని స్వర్ణ వ్యాపారులు చెబుతుంటారు. ఇందుకు అనుగుణంగా అనేకమైన ఆఫర్లు కూడా ప్రకటిస్తారు. దీంతో పలువురు అప్పు చేసి మరీ అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటారు. అయితే దేశవ్యాప్తంగా జరుపుకున్న ఈ పండుగకు ఈ ఏడాది ఎన్నికల గండం వచ్చింది. దీంతో బంగారం దుకాణాల వద్ద ఒకప్పటి సందడి కనిపించడం లేదు. ఎన్నికల కోడ్ కారణంగా ఎక్కువ మొత్తంలో బంగారం కొనుగోలుకు డబ్బు తీసుకురావాలంటే జనం భయపడుతున్నారు.
కాబట్టి ఈరోజు అక్షయ తృతీయ రోజు మన ఇంటికి బంగారం తీసుకెళ్తే బాగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తారు.
నమ్మకం.
నమ్మకం.
అక్షయ తృతీయ సందర్భంగా అందరూ ఆడవాళ్ళంతా మంచిగా బంగారు తీసుకుంటే ఇంటికి మంచి జరుగుతుంది.
మా కస్టమర్ దేవుళ్ళకు, నంద్యాల పట్టణ ప్రజలకు, మా శ్రేయభిలాషులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం ఎలక్షన్ వల్ల, ఓటింగ్ వల్ల పెద్ద వ్యాపారం లేదు, బిజినెస్ లేదు. ఏదో చిన్న చిన్న వస్తువులు పోతున్నాయి తప్ప పెద్ద వస్తువులు ఏం పోవడం లేదు, సేల్స్ లేవు. చిన్న చిన్న ముక్కరాలు, చిన్న కమ్మలు పోతున్నాయి తప్ప పెద్ద నగలు పోవడం లేదు. ఎవరు కూడా డబ్బు దానికి భయపడుతున్నారు, మంచి చేసుకునే పట్టుకుంటారని భయపడుతున్నారు. బిజినెస్ జీరో ఈ సంవత్సరం. ఈరోజు సంపన్నమైన అక్షయ తృతీయ. ఈ రోజు అక్షయ తృతీయ వల్ల బంగారు కొంటే ప్రతి ఒక్కరి ఇంటికి మంచి మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరు బంగారు తీసుకోవాలని కోరుతున్నాం. Thank you. దగ్గర రాలేనా? ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా కృష్ణా కంపెనీ వాళ్ళు రామ మందిరం ఓపెనింగ్ వల్ల రామ మందిరం డాలర్స్, రామ మందిర్ డాలర్ తయారు చేసాం ప్రత్యేకంగా. ఈ సంవత్సరం బాగా సేల్ అవుతున్నాయి ఇవి. ప్రతి ఇది మన షాపులో అందుబాటులో ఉంటాయి, ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. ప్రత్యేకంగా డైమండ్స్ పొదిగించి రామ మందిరం సపరేట్ రాముని విగ్రహము మరియు రామ మందిరం సేమ్ చేపించి కంపెనీ వాళ్ళు పంపించారు.
యాక్చువల్గా ఏం బాగాలేదండి. ఎందుకంటే ఎలక్షన్ టైము రావాలా, ఎవరు తీసుకొస్తారు క్యాష్ కానీ ఏం లేదు, బిజినెస్ ఏం లేదు. ఎలక్షన్ టైం కాబట్టి అందరు ఎలక్షన్లో ఉన్నారు కాబట్టి అక్షయ తృతీయ ఈసారి ఫెయిల్ అయినట్టే, బిజినెస్ ఏం లేదు.
ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మీరు?
ఆశ అక్కడ ఆశ పెట్టుకున్నాం. ఈ రోజున వారం నుంచి బేకారుగానే ఉన్నాము. ఈ రోజైనా ఏమైనా జరుగుతుందేమో అని ఆశగా ఉంచాము. ఆ ఆశ ఫెయిల్ అయిపోయింది. ఏం రావడం లేదు, ఏం బిజినెస్ లేదు.